మకొండ కాకతీయ యూనివర్సిటీ సైకాలజీ విద్యార్థి ప్లస్ మరియు హన్మకొండ జిల్లా నాయకులు ఎర్రోళ్ళ వంశీ ఏంటంటే నేను ఎర్రోళ్ళ నేను ఎన్ఎస్ఏ తరపున రాష్ట్ర స్టేట్ ప్రెసిడెంట్ ఎండవెల్లి వెంకటసామన్న మన చేసిన ప్రకారం అంటే లైక్ అన్న మనల్ని ఏదైతే వర్క్ చేయమన్నాడో ఆ వర్క్ చేసిన ప్రకారం మనం ఇక్కడ మెంబర్షిప్ డ్రైవ్ అనేది నేను కండక్ట్ చేస్తున్నా సో ఇప్పుడు హన్మకొండ జిల్లా ఇన్ఛార్జ్గా హన్మకొండ జిల్లాలో మెంబర్షిప్ వర్కింగ్ ప్రెసిడెంట్గా వర్కింగ్గా చేస్తూ ప్రతి మండలానికి నేను ఏంటంటే చేరుకుంటూ ప్రతి మండలంలో ఎన్ఎస్ఈఐకి సంబంధించిన మెంబర్షిప్ బుక్స్ని ప్రొవైడ్ చేస్తూ ప్రతి మండలంలో ఒక మండల నాయకుడిని మెంబర్షిప్ కోసం అని చెప్పేసి వర్కింగ్ అంటే ఏంటంటే మన పార్టీని ఎన్ఎస్ఏని బలోపేతం చేయడానికి నేను ఎన్నో విధాలుగా చేస్తూ ఈరోజు నేను వేలేరు మండలం కూడా వచ్చేసిన వేలేరు మండలం వచ్చి మనకు ప్రశాంత్న్న అయితే మండల నాయకులుగా ఎన్నుకొని మనం మెంబర్షిప్ బుక్స్ అయితే ఇప్పుడు అందజేయబోతున్నాము ప్రశాంత్కు అందరు కూడా సహకరిస్తారు అన్న రాజేందర్ అన్న కానీ ఇంకా మిగతా వచ్చిన రాజేష్ అన్న సో వీళ్ళందరూ ఎన్ఎస్ఏ నాయకులు కూడా సహకరించి మెంబర్షిప్ బుక్స్ని విజయవంతం చేసి మనకు ఈ ప్రోగ్రామ్ అంటే ఏదైతే మెంబర్షిప్ ప్రోగ్రామ్ అయితే ఏదైతే మనకు వెంకటసామన్న చెప్పిండో చెప్పిన దాని ప్రకారం మనము అంటే పెద్ద ఎత్తున మనం మెంబర్షిప్ చేసుకొని ఎన్ఐసిఐ అనేది ఒక వింగ్ను అంటే ఒక స్టూడెంట్ వింగ్ని మనము ఇంకా ఇంకా గట్టిగా బలపరుచుకొని ప్రతి అంటే ఇప్పుడు ఏంటంటే అన్నకొండ జిల్లాలో పద్నాలుగు మండలాలు ఉన్నాయి పద్నాలుగు మండలాల్లో నేను విస్తృత పర్యటన చేస్తూ ప్రతి ఒక్క మండలానికి తిరిగి ప్రతి మండలం నుంచి మనకు కావాల్సిన అంటే ఎవరైతే కాంగ్రెస్ తరఫున మనకు పనిచేసే వ్యక్తులు మనకు పాత నుంచి కష్టపడ్డలో వాళ్ళనే మనం తీసుకొని ఈ ఎన్ఎస్సీఏ కార్యక్రమంలో భాగం చేస్తూ మండల నాయకులుగా నేను ఎంచుకొని ఎందుకంటే వాళ్ళు మనకు ఉత్సాహ దిశలు చదివిన ప్రశాంతనైతే ఈ వేలేరు మండలం నుంచి నేనైతే సపోర్ట్ చేస్తూ ఒక జిల్లా ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చిన సో నా ఆధ్వర్యంలో ప్రశాంత్కి అయితే మెంబర్షిప్ బుక్స్ ఇస్తున్నా సో ఆ మెంబర్షిప్ బుక్స్ ఏంటంటే ప్రశాంత్ ప్రతి ఒక్క స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి ఈ మెంబర్షిప్కు సంబంధించిన అవగాహనను ప్లస్ ఈ మెంబర్షిప్స్ ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్కు అందే విధంగా ఎన్ఎస్యూఏ అనే నిదానం అందరికి పోయే విధంగా మనం వెంకట్సామన్న ఆధ్వర్యంలో మేమైతే ఈ మెంబర్షిప్ డ్రైవ్ని కండక్ట్ చేస్తున్నాము ఇది విజయవంతమైన తర్వాత మనమైతే ఎన్ఎస్ఏని ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి తెలియాలి స్టూడెంట్స్ ప్రాబ్లంని కూడా మండల స్థాయిలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రశాంత్ గారికి వినియోగి ఏమంటారంటే విన్నపించుకోవచ్చు ప్రశాంత్ గారు మీకు ఏమన్నా ఇక్కడ నుంచి మనకు కావాలన్నా జిల్లా నుంచి మా సపోర్ట్ అయితే ఎప్పటికుంటుంది స్టేట్ నుంచి కూడా మనకు వెంకట సామాన్యంతో కూడా మనకు ఉంటుంది హన్మకొండ కూడా నేను అన్నాను త్వరలో నేను రప్పిస్తాను రప్పించినప్పుడు కూడా మీ అందరిని కూడా నేను అక్కడ కల్పిస్తాను సో ఈ జిల్లా ప్రతినిధిగా నేను ఎన్నసే బుక్కులైతే ఇప్పుడు నేను ప్రశాంత్కి అయితే అందజేస్తున్నాను సో ఈ బాధ్యతను విజయవంతం చేయాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను